Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యాకోబు ఒకటి ఇరవై రెండు. మీరు వినువారు మాత్రమైయుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి అని వాక్యం సెలవిస్తుంది. అంటే మనము వినువారముగానే ఉండి మనము మనంతలో మనం మోసపోకుండా వాక్యం ఏం చెప్తున్నదో దాన్ని మనము ప్రయత్నించాలి అని అంటే మనము దాన్ని మనం చేయాలి అని వాక్యం సెలవిస్తుంది. మనము చర్చిలోకి వెళ్ళినప్పుడు మనము సేవకులు చెప్తున్న వాక్యాన్ని మనము వింటున్నాము, కానీ దాన్ని నిజంగా క్రియ ప్రకారంగా మనము జరిగిస్తున్నామా? ఇన్ని రోజులలో ఒక్కరోజైనా విన్న వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని ఆ వాక్యాను ప్రకారంగా మనము నడుస్తున్నామా లేదా అని ఆలోచించుకుందాం. ఎందుకంటే వాక్యం ఏం సెలవిస్తుంది? మనము వినువారమే ఉన్న ఉన్నట్లయితే విని ఆ వాక్యాన్ని ప్రకారంగా చేయకపోతే మనల్ని మనం మోసపుచ్చుకున్నట్లే కదా. మరి ఆ విధంగా కాకుండా ఆ విన్న వాక్యాన్ని మనం ఏం చేయాలంటే మనము దాన్ని నెరవేర్చేలాగున మనం ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించును గాక.